సంవత్సర కాలంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం యువ వికాసం కింద తీసుకున్న అనేక కార్యక్రమాల్లో భాగంగా గ్రూప్ 4 కు సంబంధించినటువంటి 8,000 మంది చిల్లర ఉద్యోగస్తులకు నియామక పత్రాలు ఇవ్వడంతో పాటుగా గత సంవత్సర కాలంగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నటువంటి 55,000 ఉద్యోగాల నియామకాలకు సంబంధించి లేదా Telangana ప్రభుత్వం తరఫున గత సంవత్సర కాలంగా ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే కార్యక్రమాలను చెప్పడానికి Telangana ప్రజా పాలన వారోత్సవాల్లో భాగంగా పెద్దపల్లికి వచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక్కసారి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి స్వాగతం తెలియాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నాను. విద్యార్థి నాయకుడిగా ఆనాడు ఉద్యోగాలు కావాలనే సందర్భంలో అనేక పోరాటాలు చేయడం జరిగింది. తదుపరి కరీంనగర్ లోక్సభ ప్రజల ఆశీర్వచనంతో పార్లమెంటు సభ్యుడై Telangana సాధనకు సంబంధించి పోరాటం చేశాం. Telangana ఏర్పడ్డ 10 సంవత్సరాలు ఆ నిరుద్యోగ యువతకు న్యాయం జరగకపోతే అనేక సందర్భాల్లో యువతకు న్యాయం చేయాలని, యువకులకు న్యాయం జరగాలని అనేక వేదికలపై పోరాటం చేయడం జరిగింది. ఈ రోజు మీ అందరి ఆకాంక్షల మేరకు నిన్నటికి ఒక సంవత్సరం పూర్తయింది. ఫలితాలు వచ్చి ఈ Telangana ప్రజా పాలన ప్రభుత్వంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా యువకులకు సంబంధించి నిరుద్యోగ సమస్య పరిష్కార దిశలో తీసుకొని పోయే సందర్భంలో ఈ సభ జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి నా సోదరులు, రాజకీయంగా Congress పార్టీ కుటుంబ సభ్యులు లేదా ఈరోజు Telangana ప్రభుత్వంలో ప్రభుత్వ పనితీరును పనిచేసే ఉద్యోగస్తులందరూ ఒకటి గమనించాలి. Telangana ప్రజలకు ముఖ్యంగా ఆకాంక్ష, ఆత్మగౌరవం, గతంలో మన యొక్క అంశాలను చెప్పాలంటే కూడా నియంతృత్వంగా అణిచివేసే పరిస్థితి ఉండే. కానీ ఈరోజు Telangana ప్రజల యొక్క ఆకాంక్షలకు, ఆత్మ గౌరవానికి ప్రతీకగా ప్రజాపాలన మంచి ప్రజాస్వామికంగా కొనసాగుతా ఉంది. ఈ పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇంతకు ముందు మా గౌరవ శాసనసభ్యుడు విప్పు గారు చెప్పినట్టుగా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మన వేములవాడకు వచ్చినారు. రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనం నిండుగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి, కొండగట్టు అంజన్న, ఈ ప్రముఖమైనటువంటి దేవాలయాలు. కాళేశ్వరం గురించి నేను చెప్తే తప్పైతే శ్రీధర్ బాబు గారు చెప్తారు. ఈ రెండు దేవాలయాలకు సంబంధించి దయచేసి సమానంగా వాటికి సంబంధించి చాలా పవర్ఫుల్ కొండగట్టు అంజన్న పాదయాత్రలు మీరు వచ్చినారు. ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి మా ఈ జిల్లా అందరి ఇలవేల్పు ఆ దేవాలయాల అభివృద్ధికి సంబంధించి. దాంతో పాటుగా సోదరుడు వంశీ గారు చెప్పినట్టుగా ఇక్కడ విమానం దిగితే బల్లార్ష దాకా అనేకమైనటువంటి ఫ్యాక్టరీలు, ఎక్కడ విమానం ఖాళీగా పోయే అవకాశం లేకుండా పూర్తి స్థాయిలో నిండే విధంగా గతంలో కేసారం సంబంధించిన ఒక ఎయిర్ ట్రిప్ ఉంది, దాన్ని కూడా భవిష్యత్తులో ఈ ప్రాంతం ఉత్తర Telangana కు సంబంధించి వరంగల్ అదొక పారిశ్రామిక ప్రాంతం అయితే ఈ మొత్తంగా పక్కన ఆదిలాబాద్, మంచిర్యాల సిమెంట్ ఫ్యాక్టరీలతో సహా ఈ ప్రాంతానికి అభివృద్ధి ఉండే విధంగా ఒక ఎయిర్పోర్ట్ ఇచ్చేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం నుంచే కేంద్రం మీద ఒత్తిడి తెచ్చే దిశలో కొనసాగించాలని సందర్భంగా కోరుతూ ఈరోజు కానీ పెద్దపల్లి జిల్లా కేంద్రం వేనన్న గారు వచ్చినారు. సమయం ఎక్కువ తీసుకొని వాస్తవంగా, కానీ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మీటింగ్ కాబట్టి ఓ నిమిషం ఎక్కువ తీసుకున్నా, దయచేసి అన్యదా భావించకుండా మరొక్కసారి విజయరామరావు గారు 1500 కోట్లు దొబ్బిపోయిందని అందరు ఈర్ష్యపడుతున్నారు. పోయినాక దృష్టి తీసుకో, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. ఆ విధంగా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి 13 నియోజకవర్గాల 8 మందిని గెలిచినాం. ఇద్దరు మంత్రులు, ఇద్దరు విప్పులు. ఈ జిల్లాకు సంబంధించి గతం కంటే బరాబర్గా డెవలప్మెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి సహకారంతో కరీంనగర్ జిల్లా అన్ని రంగాల్లో అగ్రభాగాన నిలిపే బాధ్యత అందరం కలిసి మా అందరితోనే మాట మనం చేస్తూ మరొకసారి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.